ఆశీర్వాదములో నడిపించుము యేసు, ఆశీర్వాదములో నడిపించుము. ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదము. Praise Lord. బాగున్నారా? ఈ మంచి ఉదయకాల సమయంలో దీవెన, కృప, మహదీర్షాలు మీకును మీ కుటుంబాలకి తోడయుండునుగాక. సృష్టికర్త అయిన దేవుడు మనుషుల పట్ల ఉన్న కృప, మనుషుల పట్ల ఉన్న మక్కువ ఎంత గొప్పదో తెలుసా? ఆదికాండం మొదటి అధ్యాయం 28వ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి 5 దినాలు సృష్టి చేసి 6వ దినం ఆపద్బాంధవుడు ఆయన స్వరూపములో ఆయన పోలికలు నరులను చేశాడు. చేసి చూసి, చేసి చూసి, నల్లగా ఉన్నాడా, ఎర్రగా ఉన్నాడా, ఎత్తుగా ఉన్నాడా, తన పోలికలో చేసుకున్నాడు. చేసుకుని వాళ్ళు అంటున్నాడు ఏమన్నా తెలుసా? దేవుడు వారిని ఆశీర్వదించి మొట్టమొదట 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 ఆశీర్వాదము, ఆశీర్వాదం, ఆశీర్వాదం. దినచర్యలో ఆశీర్వాదోచనాలు పలకాలి. నువ్వు రాగానే మొదటి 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 1వ తారీఖు, 1వ నెల, 1వ గడియలో ఆశీర్వాదం పలకాలి. బిడ్డలు తల్లి గర్భం నుంచి బయటకు రాగానే ఆశీర్వాదోచనాలు పలకాలి. సంతాన ప్రాప్తిని అనుగ్రహిస్తుంటే ఆశీర్వాదోచనాలు పలకాలి. అట్టి ఆశీర్వాదం, దీవెన, సుఖ జీవనం, నువ్వు బ్రతికిన నిండు నూరేళ్లు సంతోషం. దేవుడు అంటున్నాడు, దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నుండి దాన్ని లోపరుచుకోండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎలా ఫలించాలి చూడండి. ఈ జామి పాస్టమ్మ గారు వేశారు, ఇక్కడ మొక్క కరుణమ్మ గారు పెంచుతున్నారు. దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. సమృద్ధైన ఫలం. ఇదిగో ఈ దేవుని మందిరం ఫలిస్తున్నది. ఎలాగంటే విస్తరణ, విస్తరణ. అగో దీవెన క్యాంపస్ విస్తరణ. ఇవన్నిట్లో కూడా దీని ఏమంటాడు? ఫలింపు, ఆశీర్వాదం. నీ కుటుంబంలో నీ లోగిట ఫలించు ద్రాక్షవల్లి. మీ కుటుంబంలో ఒక ఫలింపు కావాలి. ఈ ఫలింపు కావాలంటే ప్రార్థన. ఈ ఫలింపు కావాలంటే అన్నావలే దేవుని సన్నిధిలోకి వెళ్ళి సాగిలపడాలి. నీకు ఇంతవరకు సంతానం లేదా? ఫలించాలని ఆశపడుతున్నావా? ఆశీర్వాదం నీ సొంతం అని ఆశపడుతున్నావా? రా, ఇగో దేవుని మందిరంలోకి, దీవెన మందిరంలోకి రండి.
ప్రభును స్తుతించండి. మీ లోటును తీర్చి సంతత గల తల్లిగా, సంతోషం తల్లిగా చేసి నేను పంపిస్తాడు. అన్నావలే. స్తోత్రం. ఎలిజబెత్ అమ్మ సేవ చేస్తాను, సిగ్గుపడతా, పిల్లరా పిల్లలు లేరు బాబయ్య, దేవానికి స్తోత్రం అనుకున్నా సరే, ఆవిడ ఇంటికాడ ఉన్నా, ఆవిడ ఏం చేస్తున్నా, Zechariah ఆ దినాల్లో 400 సంవత్సరాలు మౌనకాలంగా ఉన్నా సరే నా దేవుని చిత్తం నెరవేర్చాలని దేవుని మందిరంలో ఉన్నాడు. స్తోత్రం. దేవుడు మాట్లాడాడు. అంత నమ్మకస్తుడు కూడా భయపడ్డాడు. యోహాను అనే కుమారుడు దేవుడిచ్చాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే ఎలాంటి బిడ్డలు ఇస్తాడు? యోహాను లాంటి వారిని. ఎలాంటి బిడ్డలు ఇస్తాడు? సమూయేలు లాంటి వారిని. ఎలాంటి బిడ్డలు ఇస్తాడు? ఆమేన్, హల్లెలూయా. ఈ సమాజానికి దేవుని పనికి ఉపయోగపడే వారిని ఇస్తారు. జార్జ్ ముల్లర్ లాంటి వాడిని, జాన్ వెస్లీ గారు లాంటి వాడిని. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని దాసుడు కృపావరం గారు లాంటి వాడిని, సురేష్ అయ్య గారు లాంటి వాడిని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాల్లో దేవుడు ఎలాగిచ్చాడో అలాగ మనకి కూడా ఇచ్చి మన ప్రాంతాలకు దీవెనకరంగా ప్రార్థన పనులు భూమిని లోపరుచుకోండి. దాని అర్థం ఏంటో తెలుసా? మీరు నలు దిశలు సువార్త ప్రకటిస్తే ఆ ప్రాంతాల్లో దేవుని మందిరం కట్టాలి. ఈ ప్రాంతంలో 10 కుటుంబాలు బాగా చర్చికి వస్తాయని చెప్పాలి. ఇదిగో ఈ కుటుంబం దేవుని చేత దీవించబడిందని చెప్పాలి. ఎందుకో తెలుసా? దేవుడు తను చేసిన పనిలో ఆశీర్వదించాడు. ఆ పనిలో ఉన్న తన పిల్లలను మీరు ఆశీర్వాదకరంగా ఉండండి అన్నాడు. ఆ పిల్లలను ఫలించి అభివృద్ధి పొంది భూమిని దాన్ని లోపరుచుకోండి అంటే భూమియు దాని సంపూర్ణత లోకము దాని నివాసం యెహోవాదే. దేవునికి స్తోత్రం. ప్రభు సన్నిధిలో మనం ఏ మూలకెళ్ళినా దేవుని బిడ్డలు కనపడాలి. దేవుని రాజసువార్తను ప్రకటించాలి. ఇదిగో వాసాలరేవు, మసకపల్లి, యానం, కాకినాడ, ముమ్మిడివరం, ఈదరపల్లి, అమలాపురం, ధవళేశ్వరం, కొంతమూరు, గంగవరం, వెంటూరు, ఓ పిల్లల పసలపూడి, బూరుగుపూడి, ఓ జడ్డింగన్నవరం, పిల్లర ఇలాగ ఆయా ప్రాంతాల్లో పిల్లర దేవుని పరిచర్యలు జరుగుతూ పిల్లర 32 స్థలాలు, 33 స్థలాల్లో ప్రభు పని జరుగుతోంది. అట్టి పని కలిగిన దేవుని కృప కనికరం భూమిని నిండించిన భూమిని లోపరుచుకునే భాగ్యం ఇచ్చాడు. అది కూడా మీరు కూడా కావాలి అంటే ఇప్పుడే మోకరించి చేతులెత్తి ప్రార్థన చేసుకోండి. సీయోను నుండి యెహోవా మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగా.